Hi, hello, welcome to our channel. ఈరోజు మన ముందు కిరణ్ శర్మ గురువు గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
నమస్తే అమ్మా.
ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీకు కూడా గురువుగారు.
Thank you. ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీరామనవమి విశేషాలు ఏంటంటారు గురువుగారు అసలు?
ప్రతి చోట ప్రతి వ్యక్తి నోట వచ్చేటువంటిదే రామనామం. రామో విగ్రహాన్ ధర్మ అంటూ ఉంటారు. అంటే ధర్మానికి ప్రతిరూపమే రాముడు. అంటే మనం మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా రామనామంతో ప్రారంభం చేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా సుభిక్షితమవుతుంది అనేదే రామనామం యొక్క ప్రత్యేకత. శ్రీరామనామ విశేషాలు ఏంటంటే అనేక విశేషాలు. మన యొక్క ఒక కోటి ఎనభై ఒక్క సంవత్సరం దాదాపుగా ఒక కోటి ఎనభై నాలుగు లక్షల నలభై ఏడు వేల సంవత్సరాలకి పూర్వము రామ జననం జరిగింది. మరి అటువంటి రామ జనన ప్రత్యేకత అంటే అసలు ఇప్పటికి కూడా ఇన్ని కోటి సంవత్సరాల పైన కూడా మన రాముల వారి నామాన్ని ఉచ్చరిస్తున్నామంటే అర్థం చేసుకోవచ్చు. అంటే ప్రతి చోట కూడా విష్ణునామస్మరణ ఉంటుంది, అమ్మవారిని దానం చేస్తారు. కానీ ప్రతి వీధి వీధిలో కూడా రామనామం లేనటువంటి వ్యక్తులు లేరు, అంటే పలకనటువంటి వ్యక్తులు లేరు.
అవును.
మరి అటువంటి రామనామాన్ని ఇప్పటికీ మనం జపిస్తున్నామంటే అదే విశిష్టత కదా. అంటే రామనామ ఉచ్చారణే అసలు ఆ పలుకులే మనకి మనకి సమస్య నుండి కష్టాన్ని నివృత్తి చేసే అవకాశం. అందుకే విష్ణు సహస్రనామాలు చెప్తారు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఒక్క రామ అన్నటువంటి నామానికి సహస్రనామ తత్తుల్యం అంటే వెయ్యి నామాలు చదివినటువంటి ఫలితము రామ అన్న నామంతో వచ్చేస్తుందట. మరి అటువంటి విశేషమైనది. అలాగే విష్ణు సహస్రనామంలో ఈ నారాయణ శబ్దం చెప్తేనే జన్మ సంసార బంధనాత్ అంటే జన్మలో జరిగినటువంటి అనేకమైనటువంటి బంధనాలన్నీ తొలగిపోయేటువంటి ఈ యొక్క నామమే నారాయణ మంత్రం. ఆ నారాయణ మంత్రమే శ్రీరామ తారక మంత్రం. కాబట్టి ఈ శ్రీరామనవమి ప్రతి వీధిలో ఇక్కడ కుల మత ఆచారాలు ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు అమ్మవారి ఉత్సవం చేసుకోవాలంటే వసంత నవరాత్రులు కానీ శరన్నవరాత్రులు చేసుకోవాలంటే కొంత నియమ నిబద్ధతలు మడి ఆచారాలు చాలా ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి పూజలు కానివ్వండి, అమ్మవారి పూజలు కానివ్వండి, వినాయక నవరాత్రులు లాగానే రామనవమి కూడా. అంటే ప్రతి వీధిలో పిల్లలు, పెద్దలు, ఆడవారు, స్త్రీలు, పురుషులు, అటు ఇటు కానటువంటి వ్యక్తులు కూడా రామనామం చేసుకోవచ్చు, రామ కళ్యాణం చేయవచ్చు. సో ఇటువంటి ఉత్సవం అంటే తన యొక్క మానవుడిగా మన యొక్క భూమి మీదికి వచ్చేసి తను ఎలా ఉండవచ్చు, ఒక తమ్ముడిగా, ఒక అన్నగా, ఒక కొడుకుగా, ఒక రాజుగా, అంటే ఒక శిష్యుడిగా ఎలా ఉండవచ్చు, ఒక భర్తగా ఎలా ఉండవచ్చు అనేది తన పూర్తి సారూప్యాన్ని మన కన్నుల కన్నట్టుగా చూపించినటువంటి తత్వమే రామాయణం. సో అటువంటి శ్రీరామనవమి వేడుకలు మనకి ప్రతి సంవత్సరం కూడా నాకు తెలిసినంత వరకు ప్రతి వీధిలో జరుగుతుంటాయి, ప్రతి వీధిలో జరుగుతుంటాయి. అటువంటి ఉత్సవమే అంటే చొచ్చుకుపోయేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వాడే రాముడు. అందరు కూడా నారాముడు అనుకుంటారు. కాబట్టి అటువంటి రామనవమిని మనం ఉత్సవంగా జరుపుకోవడం విశేషం. అదే విశేషం. ప్రతి మనసులో రామనామాన్ని స్మరించుకోవడం, ప్రతి వ్యక్తిలో రాముని నిలుపుకోవడమే శ్రీరామనవమి ప్రత్యేకత.
ఏ సమయంలో పూజ చేస్తే మంచిదంటారు గురువుగారు?
మన సనాతన ధర్మంలో పూజలన్నీ కూడా ఒకటి ఒక్కొక్క సమయానికి కేటాయించబడ్డాయి. ఇక్కడ కూడా మనకి అంటే ఒక్కొక్కసారి చూడండి, మనకి దసరా రోజున శమీ వృక్ష పూజ సాయంత్రం జరుపుకుంటాం.
అవును.
అందుకే మనకు కొన్ని కొన్ని ఇబ్బందులు ఏర్పడుతుంటాయి, ఈ పండగ అప్పుడు అప్పుడైనా ఏర్పడుతుంటాయి. సో అలాగే మనకి ఈ యొక్క శ్రీరామనవమి మధ్యాహ్న సమయంలో జరుపుకుంటారు, అంటే కళ్యాణోత్సవం జరుపుతారు మధ్యాహ్న సమయంలో. దాదాపుగా పన్నెండు గంటల రెండు నిమిషాలకి సుముహూర్తంలో పది గంటల నుంచి ప్రారంభం చేసి పన్నెండు గంటల రెండు నిమిషాలకి స్వామివారికి జీలకర్ర బెల్లం పెట్టేటువంటి తత్వము, తర్వాత కళ్యాణోత్సవం జరుపుతూ ఉంటారు. కాబట్టి ఇది మధ్యాహ్నం పండుగ జరుపుకుంటారు. అయితే మన ఇంట్లో పండుగ చేసుకుంటున్నప్పుడు తప్పనిసరిగా మనము సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తప్పకుండా శ్వేత వస్త్రాలు, అంటే తెల్లటి మంచి వస్త్రాలు, అంటే మంచి బంగారు అంచు కానీ ఆకుపచ్చ అంచు కానీ వస్త్రాలని ధరించి బ్రహ్మాండంగా స్వామివారికి పెందలకడే అంటే తెల్లవారుజామున లేచి తలంటు పోసుకొని అభ్యంగన స్నానం చేసి సీతారాముల్ని అలంకరింపజేసుకొని ఆ రోజున స్వామివారికి మన ఇంట్లో సీతారాముల వారి అష్టోత్తరాన్ని చదువుకుంటూ ఆ రామనవమిని ప్రారంభించేయాలి. వీధిలో కళ్యాణం జరుగుతున్నప్పుడు ఆ కళ్యాణంలో తలంబ్రాలు తీసుకెళ్ళవచ్చు, పూలు తీసుకెళ్ళవచ్చు, పానకము వడపప్పు తీసుకెళ్ళవచ్చు, అనేకమైనటువంటి నైవేద్యాలు తీసుకెళ్ళి ఆ స్వామివారికి మధ్యాహ్నం తరువాత వరకు కూడా పూజ చేసి అందరము భోజన ప్రసాదాలు తీసుకోవడమే ఈ యొక్క రామ కళ్యాణ విశిష్టత. పొద్దున్నే అంటే సూర్యోదయానికి పూ ముందే మనం లేచి ఆ సూర్యవంశ పాలకుడైనటువంటి ఆ యొక్క శ్రీరాముణ్ణి మనం పూజించడం అనేది విశేషంగా చెప్పుకోవచ్చును. దీనికి ఈ పదార్థాల పెట్టాలి ఏం లేదండి, ఆయనకి ఇష్టమైన పూలు సన్నజాజులు, మల్లె పువ్వులు ఆయనకి ఇష్టమైనవి. ఆ పూలతో ఆయనకి అర్చన చేయడం. ఆయనకి బిల్వం అంటే చాలా ఇష్టం, ఆయనకి తులసి దళం అంటే చాలా ఇష్టం. ఆ తులసి దళాలతో ఆయనకి పూజ చేసి స్వామివారికి ధూపము దీపము. మరి ఆయనకి ఇష్టమైన పదార్థం ఏమిటయ్యా అంటే చాలామంది అనుకుంటారు అనేక రకాలని. ఆయనకి పానకము వడపప్పు చాలా ఇష్టం. ఆ పానకం వడపప్పు ఆయనకి నివేదన చేసి అది అందరము తాగడం వల్ల విశేషమైనటువంటి రామ అనుగ్రహాన్ని పొందుకుని సీతారాముల అనుగ్రహాన్ని పొందుకునేటువంటి శుభయోగంగా చెప్పబడుతోంది.
ఓకే.
ఇక్కడ ఈ రామనవమి కళ్యాణానికి కానివ్వండి ఎటువంటి పూజల్లో నియమనిష్టలు ఏం లేవు. అంటే సరే ఆడవాళ్ళు ఇబ్బంది ఉన్నప్పుడు దూరంగా ఉండడమే, ఎవరింట్లో అయినా సరే మహిళలు పురుళ్ళు అంటే పురుటి మహిళ కానీ మృతాశౌచం అంటారు, మృతాశౌచము జాతాశౌచం ఉన్నవాళ్ళు ఆడవాళ్ళు ఇబ్బంది ఉన్నటువంటి ఐదు రోజులలో ఈ ఉత్సవాల్లో పాలు పంచుకోవడం తప్ప మిగతా అందరూ కూడా కులమత ఎటువంటి తేడా లేకుండా అందరూ కూడా సమిష్టిగా పూజ చేసుకోవచ్చు. ఇటువంటి నియమం ఏంటంటే ఆ పూజా స్థలం అంతా కూడా శుద్ధిగా ఉండాలి, అంటే శుద్ధిగా ఉండాలి, జాగ్రత్త ఉండాలి. ఇలాంటప్పుడు తీసుకెళ్ళి మనము అవి కోయొచ్చా ఇవి కోయొచ్చా, మాంసాహార భక్షణ మద్యపానం చేయొచ్చా, అవి కాదండి. నిష్ఠ అనేది ఇది నిష్ఠ, సాత్వికమైనటువంటి ఆహారము, సాత్వికమైనటువంటి మాటలు మాట్లాడుతూ అందరూ కూడా కోలాటలు ఆడుతూ సంగీతం వాడుతూ వాయిస్తూ అందరు పాటలు పాడుతూ రాముని కీర్తిస్తూ సీతమ్మ వారిని కొలుస్తూ ఉన్నటువంటి వ్యక్తులకి మంచిది. ఇదే నియమం తప్ప పనికి మాలిన పనులు చేయకూడదు, అదే నిష్ఠ నియమం తప్ప మడి ఆచారం లేదు. ఇందాక చెప్పినట్టుగా మనకి శరన్నవరాత్రి చేసినటువంటి అమ్మవారి ఉత్సవానికి చాలా దీక్ష కావాలి. అంటే అక్కడ చేయించుకునే వాళ్ళు చేసేవాళ్ళు బయటికి వెళ్ళకూడదు, చెప్పులు ధరించకూడదు, ఉదయం ఉదయాస్తమయం పూజ చేయాలి. కాబట్టి అవి నిష్టలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ అటువంటిది ఏం లేదు. హాయిగా పిల్లలు చిన్నపిల్లలు ఎలా మీరు పనులు చేసుకుంటారో అలాగనే సరదాగా చేసుకోగలిగే నియమనిష్ట తప్ప పెద్ద కఠోరమైనటువంటి నియమనిష్టలు ఏం లేవనే విషయాన్ని గుర్తించండి.
చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం పండుగలకు తేదీలు కొన్ని అటు ఇటు అవుతూ ఉంటాయి. అలాగే ఈసారి కూడా తేదీలలో మార్పులు ఉండే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
అందరు కూడా ఈ మధ్య ఆ విషయాలు ఎక్కువగా గత రెండు మూడేళ్ల నుంచి చర్చలు ఎక్కువగా వస్తున్నాయి. ఒక్కొక్క ఆచారంలో ఒకటని చెప్పేసి ఈసారి మనకి పదిహేడవ తేదీ నాలుగవ నెల బుధవారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనే శ్రీరామనవమి వేడుకలండి. ఈసారి ఎటువంటి తేడాలు ఏం లేవు. శ్రీరామనవమి బుధవారమే వచ్చింది, పదిహేడో తేదీ. రేపు రాబోయేటువంటి పదిహేడు రోజే మీకు పండగ కాబట్టి మీరు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. హాయిగా ఒకటే తేదీ వచ్చింది, తేదీలలో ఎటువంటి మార్పు లేదు. పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగులోనే మనకి శ్రీరామనవమి ఉత్సవము, అదే రోజు కళ్యాణం జరుగుతుంది. శుభమస్తు.
శ్రీరామనవమి అంటే అసలు కళ్యాణమా లేక జన్మదినమా అనే సందేహం కొందరిలో ఉంది. మీరేమంటారు గురుగారు?
చాలా మంచి ప్రశ్న ఇది. యాక్చువల్గా ఏంటంటే మనకి శ్రీరామనవమి అనేది జన్మదినోత్సవం మాత్రమే.
ఓకే.
ఎక్కడ కూడా రామ కళ్యాణం జరిగినట్టుగా మనకి చరిత్ర ఆధారాలు లేవు. అంటే ధార్మికమైనటువంటి ఆధారం ఎక్కడ లేవు. ఆయన చేసుకుంది హేవిళంబినామ సంవత్సరంలో అతనికి కళ్యాణం జరిగింది. ఉత్తర ఫల్గుని నక్షత్రం జరిగింది ఆయన కళ్యాణం, సీతారాముల కళ్యాణం ఉత్తర ఫల్గుని నక్షత్రం జరిగింది. కానీ ఈ రోజు మనకి పునర్వసు నక్షత్రం ఉంటుంది. సో పునర్వసు నక్షత్రంలో రాముల వారు జన్మించిన తిథే కానీ కళ్యాణోత్సవం కాదు. మరి ఎందుకు కళ్యాణంగా మారిపోయింది ఇది అనేది ఒక మంచి ప్రశ్న, అందరికీ అనుమానం ఉంటుంది.
డౌట్ అందరికి.
ఇక్కడ ఏమంటారంటే సీతమ్మ వారి యొక్క తన అనుగ్రహాన్ని పొందుకోవడానికి తను రాముల వారి జన్మదినోత్సవం రోజునే తన కళ్యాణోత్సవం జరుపుకుందట.
ఓకే.
తన కళ్యాణాన్ని ఉత్సవం జరిగింది. ఎందుకంటే సీతారాములు ఇద్దరు కూడా ఎక్కడ కూడా ఇద్దరిలో తేడా లేకుండా, చాలామంది అనుకుంటారు అడవికి పంపించాడు కదా, పద్నాలుగేళ్ళు వనవాసం చేసినప్పుడు అప్పుడు సంవత్సరంలో లాస్ట్ సంవత్సరంలో రావణాసురుడు చెరలో ఉంది కదా, మరి ఆ రెండు వాళ్ళు విడిపోయారు కదా అనుకుంటారు. ఇద్దరి మనస్సులో ఒకరినొకరు విడిరే విడదీయరానటువంటి బంధం ఉంది వాళ్ళిద్దరికి. కాబట్టి అటువంటి బంధం ఉంది కాబట్టి సీతారాముల్ని ఎప్పుడు కూడా ఒక భార్యాభర్తలకి సీతారాములా ఉండండి అని దీవిస్తూ ఉంటారు. ఆది దంపతులు కూడా విడిపోయారు ఒక దగ్గర. ఇందు దక్షయజ్ఞంలో పార్వతీదేవి తనకు తానుగా హుతమైనప్పుడు మరి శివుడు తపస్సు చేసుకొని భార్యను అంటే మర్చిపోతాడు. ఆ పార్వతీదేవి మళ్ళీ పుట్టి పార్వతీకి పుట్టి మరి ఆయన కోసం తపస్సు చేసి ఆయన్ని మళ్ళీ తీసుకొని ఆ తర్వాత వీరు అర్ధనారీశ్వరులు అవుతారు. కానీ సీతారాములు ఎప్పుడు కూడా ఒకరి మనసులో ఒకరు విడిచిపెట్టలేరు కాబట్టి వారిద్దరు కూడా ఈ కొత్త పెళ్లి కూతుర్ని కొడుకుని కూడా పెళ్లి కుమారుని కూడా ఎప్పుడు కూడా సీతారాములాగా సుఖంగా ఉండని దీవిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇద్దరి అన్యోన్య దాంపత్యం అని చెప్పడం కోసం అలా ఆ పదాన్ని వాడుతుంటారు. కాబట్టి ఆ సీతాదేవి తన వివాహ మహోత్సవాన్ని రాముడి జన్మదినోత్సవంలోనే కళ్యాణం జరుపుకునేటువంటి అంటే వార్షికోత్సవం జరుపుకునేది కాబట్టి అలా అమ్మవారి ఇష్టం మేరకు ఏ క్షణం కూడా నేను భర్తని విడిచి ఉండలేను అనేటువంటి భావనతో తన కళ్యాణోత్సవాన్ని రాముల వారి జన్మదినోత్సవం జరుపుకుంది తప్ప శాస్త్రంలో మనకి ఈ యొక్క వై చైత్ర శుద్ధ నవమి రోజు మాత్రం స్వామివారి కళ్యాణం కాదు. కానీ తను అమ్మవారు ఆచరించుకునే విధానాన్ని మనందరం కూడా పాటించి ఇక నవమి రోజు అంటేనే పెళ్లిగా అంటే సామ సీతారాముల పెళ్లిగా జరిగింది కాబట్టి ఆ ఉత్సవాన్ని అలాగే అయోధ్య నుంచి కూడా అలాగే జరుపుతూ వస్తున్నారు. అలా ఈ పెళ్లి అనేది జన్మదినోత్సవానికి అమ్మవారి కోరిక మేరకు మారిందన్నట్టుగా కొంత చరిత్ర మనకు చెప్తోంది. అది విశేషం.
Thank you గురుగారు, thank you so much. చాలా చక్కటి అంశాలను చెప్పారు. Thank you.
శుభమస్తు. సర్వం శ్రీ రామార్పణం. సర్వే జనా సుఖినో భవంతు.